హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము కాకరకాయ ఉల్లికారం చేసుకోబోతున్నామండి. దానికోసము ఇలా ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాము, ఒక 2 ఆనియన్ తీసుకున్నాము. దీన్ని తరిగి పెట్టుకుంటామండి.
ఈ కాకరకాయలకి ముందుగా ఇలా ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలండి. వీటిని ముందుగానే మనము కడిగి బాగా తుడిచి ఆరబెట్టి పెట్టుకున్నామండి.
ఇలా తీసేశాక వీటిని ఒక 1 ఇంచి, 1.25 ఇంచి అలాగా ఇలా ముక్కలు చేసుకుందామండి. ఒకే సైజులో ముక్కలు చేసుకోండి. ఇలా చేసుకుంటే కూర చేదు కూడా ఉండదండి, చాలా సూపర్గా ఉంటుంది. తర్వాత ఇందులో ఉన్న ఈ గింజలు తీసేసేయండి. ఈ విధంగా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్నీ తీసేసామండి. చూడండి, ఇలా తీసి పెట్టుకోండి.
ఈ గింజలైతే చేదు తినగలిగే వాళ్ళైతే కూర కాయలు వేయించుకునేటప్పుడు ఇది కూడా వేయించుకొని చేసుకోవచ్చండి. చేదు తినలేని వాళ్ళైతే టోటల్గా ఇది పడేయండి. నేనైతే మొత్తం పడేస్తున్నానండి.
ఆనియన్ అయితే ఇలా కట్ చేసుకున్నామండి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాము, ఇలా పెట్టుకున్నామండి. ఒలిచైనా పెట్టుకోవచ్చండి మీరు.
స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకునేసి ఒక స్పూను ఆయిల్ వేసుకున్నామండి.
ఒక 2 స్పూన్లు వేరుశనగపప్పు,
1, 2 స్పూన్స్ శనగపప్పు,
ఒక స్పూను మినపప్పు, కొద్దిగా జీలకర్ర, ఒక 10 గింజలు మెంతులు ఇలా వేసుకున్నాము. ఇవి కాస్త వేపుకోండి. ఒక స్పూను ధనియాలు కూడా వేసుకోండి.
లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇవి వేగిపోయిన తర్వాత
మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను, వెల్లుల్లి వేసేయండి. చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసేయండి. దీన్ని కూడా ఈ ఆయిల్లోనే వేయించేసుకోండి. ఆనియన్ కాస్త కలర్ చేంజ్ అవ్వాలండి.
ఆనియన్ కూడా వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని అంతటిని చల్లారబరుచుకోండి, చల్లారబెట్టండి. ఇవన్నీ చల్లారాక వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకునేసేయండి.
ఒక స్పూను మిర్చి పౌడర్ వేసేయండి.
కాస్త పసుపు వేసుకున్నాము. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. దీన్ని మెత్తగా మిక్సీ చేసేయండి. ఇలాగా మెత్తగా మిక్సీ చేసుకున్నామండి. దీన్ని పక్కన పెడతాము. తర్వాత ఇదే కడాయిలోనే 1 2 స్పూన్స్ ఆయిల్ పోసుకున్నామండి. ఈ ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసేస్తున్నాము. కాస్త ఇవి రంగు మారేటట్టు వేయించేసుకుందామండి. కాస్త వాడాలండి ఇవి.
కాస్త టైం పడుతుందండి. వీటిని ఇలా ఆయిల్లోనే నిదానంగా వేయించుకోండి. కాస్త కలర్ చేంజ్ అవ్వాలండి, అంటే మెత్తబడాలి ముక్క.
ఇలా వేగాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. వీటిని కాస్త చల్లారనివ్వండి. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇక్కడ మనము మిక్సీ చేసుకున్న పేస్ట్ తీసుకున్నామండి. దీన్ని ఇలా తీసుకునేసి ఈ పేస్ట్ని దీనిలోకి ఇలాగా పెట్టేసేయండి. చూడండి, ఇలా పెట్టేసి దీన్ని ఇలా పెట్టేసుకోండి అన్నీ. ఇలా పెట్టాక మనకి ఈ పేస్ట్ మిగిలిందండి. దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. మరలా ఇదే కడాయి ఇలాగా స్టవ్ వెలిగించి పెట్టుకున్నామండి. దీనిలో అయితే మనకి కాస్త ఆయిల్ ఉందండి. మరి ఒక స్పూను ఆయిల్ పోసుకుందాం. ఈ ఆయిల్ కొద్దిగా కాగుతూనే మనము ఇక్కడ కూరి పెట్టుకున్న వీటిని వేసేయండి.
ఇలా 2 నిమిషాలు ఆయిల్లో వేయించేసుకోండి. మనకి పేస్టు వేగిందండి, ముందుగానే మనము వేయించుకునిందే కాకరకాయ కూడా ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లో ఉన్న ఈ పేస్ట్ని కూడా వేసేద్దాం. ఇది వేసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ పోసుకునేసి ఇలా వేసేసుకున్నామండి.
ఈ కాకరకాయ ముక్కలు చెదిరిపోకుండా ఈ విధంగా మెల్లిగా కలబెట్టుకోండి. బాగా ఉడకాలండి. ఇవి మనకి ఒక 70% ఉడుకుంటుంది. తర్వాత మిగతాది ఇక్కడ ఉడికించుకోవాలి. దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోండి.
ఇలా ఒక 3-4 నిమిషాలు కలుపుకున్నామంటే మన కూర తయారైపోతుందండి. ఇంకా ఆయిల్ కావాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. ఇక్కడైతే ఈ గుజ్జు కలుపుకునేసి ఈ కాయ నంచుకోవచ్చండి మనము. దీనికి ఇప్పుడు చేదే ఉండదండి, విత్తనాలు తీసేసాం కాబట్టి. ఫైనల్గా కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకు వేసేసుకోండి. మన కూర తయారైపోయింది. చూడండి, బాగా ఇలా ఉండాలండి, నీళ్ళగా ఉండకూడదు. ఇలా ఉంటేనే బాగుంటుంది. దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలా ఒక బౌల్లో వేసుకున్నామండి. చూడండి ఎంత బాగుందో.
ఈ కాకరకాయ అయితే ఇప్పుడు అసలు చేదే ఉండదండి.
ఈ కాయ నంచుకోవచ్చు. ఈ విధంగా మనము కాకరకాయ ఉల్లికారం చేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.